ఆ కర్మ తెలుగుదేశం పార్టీకి పట్టిన కర్మ. ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు ఎవ్వరూ ఎందుకు రాలేదు? పోని వారిని వేదిక నెక్కనీయలేదా? రామారావు గారిని కొట్టి తరిమేసేట్టు తరిమేశారా? లేదా వారు నారావారి కుటుంబాన్ని వెలేశారా? మరి బాలకృష్ణ కూడా రాకపోవడానికి కారణమైంది? ఈరోజు తెలుగుదేశం పార్టీకి పట్టిన కర్మ ఏంటంటే లాస్ట్కు ఏఐలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి తిమ్మిని బమ్మిని చేయొచ్చు, ఏమైనా చెప్పించవచ్చు. అటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి నా అల్లుడు నా మనవడు అని చెప్పించుకునేటువంటి కర్మకు దిగజారినారయ్యా మీరు. నారావారి పాలన సారా కంపు కొడతా ఉంది. ఈ రాక్షస పాలనను పైనున్న రామారావు గారు కూడా చూస్తూ ఉంటారు. తప్పనిసరిగా మీకు మొటికాయలు వేసే సమయం వచ్చినప్పుడు ఆయన కూడా మీకు ఇవ్వవలసినటువంటి దండనిస్తాడని తెలియజేస్తాం.